مہر امیدیا مہر امیدیا مہر امیدیا دو گیان لندو کرے کراما رنئی 22 نو موٹا مار سال ویکھنے اندر کارکرمہ جس میں جس అయితే అన్న నందమూరి తారక రామారావు గారి ఇరవై ఎనిమిదవ వర్ధంతి కార్యక్రమాన్ని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగానే కాదు ప్రతి ఒక్క తెలుగు బిడ్డ కూడా ఆయనకి ఘనమైన నివాళులు అర్పించుకుంటూ ఉన్నారు అందులో భాగంగా ఈరోజు మచిలీపట్నంలో బస్ స్టాండ్ సెంటర్లో ఉన్నటువంటి అన్నగారి విగ్రహాన్ని పూలమాలు వేసుకుని వాళ్ళు అర్పించుకోవడం జరిగింది ఆ మహనీయుడు ఒక సామాన్యమైనటువంటి రైతు కుటుంబంలో కృష్ణా జిల్లా నిమ్మకూరు గ్రామంలో పుట్టి ప్రపంచానికి తెలుగువారి ఖ్యాతిని చూపించినటువంటి వ్యక్తి కృషి ఉంటే మనుషులు కృషిలో అవుతారు మహాపురుషులు అవుతారు అనే విధంగా ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో మరి ఆరోజు తెలుగు నాటక ఆయనకున్నటువంటి మక్కువతో ఉద్యోగాన్ని సైతం వదిలేసి సినిమా రంగంలోకి ప్రవేశించి అందరి పొంది అనేక విభిన్న పాత్రలు ఒక పౌరాణిక పాత్రలు అయితే రాముడిగా రావణుడిగా శ్రీకృష్ణుడిగా దుర్యోధనుడిగా అర్జునుడిగా ఈ పాత్రలే కాకుండా ఒక సందేశాత్మకమైనటువంటి అనేక చిత్రాలు నటించి ప్రజల్ని మెప్పించినటువంటి వ్యక్తి రామారావు గారు అదేవిధంగా తనని ఆదరించినటువంటి తెలుగు పెద్దల కోసం తెలుగువారి కోసం సేవ చేయాలనే ఉద్దేశంతో తెలుగువారి ఆత్మగౌరవాన్ని తాగట్టు పెడుతున్నటువంటి పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీని స్థాపించి తొమ్మిది నెలల అధికారంలో తీసుకొచ్చి సంక్షేమ కార్యక్రమాలు రెండు రూపాయలకి కిలో బియ్యం ఇచ్చిన జనతా వస్త్రాలు ఇచ్చిన కట్టుకుంటానే పక్కా గృహ నిర్మాణం చేసిన అది అన్న నందమూరి కార్యక్రమం మొట్టమొదటిసారి భారతదేశంలో పెట్టడం జరిగింది అదే కాకుండా మరి ఈరోజు సంక్షేమ కార్యక్రమాలు అభివృద్ధి కార్యక్రమాలు ఉమ్మడి రాష్ట్రంలో అనేక కార్యక్రమాలు చేశారు ఆ మహనీయుని మనందరూ కూడా గుర్తు తెచ్చుకోవాలా ఆనాడు ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో అంతకంటే ఘోరమైనటువంటి పరిస్థితులు ఇవాళ రాష్ట్రంలో ఉన్నాయి ఒక అరాచక శక్తులు ఈ రాష్ట్రాన్ని ఈరోజు పట్టి పీడిస్తూ ఉన్నాయి కులాలు పెట్టి మతాలు పెట్టి ప్రాంతాలు పెట్టి ప్రజల్ని విడగొట్టి రాజకీయ లబ్ధి పొంది ఇవాళ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసినటువంటి వ్యక్తులు మరొకసారి మభ్యపెట్టి మోసం చేయడానికి మనం ముందుకు వస్తున్నారు